Hello friends, Ninnu Kori serial ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? విరాట్ చంద్రకళ గీసిన జగదీశ్వరి విరాట్ల ఫోటోని చూస్తూ అమ్మ ప్రేమని తలుచుకుంటూ చాలా ప్రేమగా ఫోటోను చూస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి చంద్రకళ వచ్చి విరాట్ని చూస్తుంది. విరాట్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. చంద్రకళ అంటుంది, చూసావా బావా, తల్లి ప్రేమ అనేది ఎవరూ ఈ ప్రపంచంలో తీసివేయలేరు అని చెప్తుంది. నేను ఇంటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను బావా అని చెప్తుంది. నేను ఇంటి మీద పెత్తనం చలాయించడానికి ఇంటికి రాలేదు బావా, మిమ్మల్ని అందర్నీ జాగ్రత్తగా చూసుకోవడానికి వచ్చాను అని చెప్తుంది. ఈ క్రమంలో చంద్రకళ వేలికి చిన్న గాయం అవుతుంది. విరాట్ పరిగెత్తుకుంటూ వచ్చి గాయమైన దగ్గర ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. చూసావా బావా, ప్రేమ అనేది చూపిస్తే రాదు, గుండెల్లో నుంచి పుట్టాలి. నాకు గాయం అయిందంటే చంటి పిల్లాడిలా పరిగెత్తుకుంటూ వెళ్లి ఆయింట్మెంట్ తీసుకొచ్చి నా వేలికి రాశావు అని చెప్తుంది. అక్కడితో చాలా ఫీల్ అయిపోయిన విరాట్ అలా బయటికి వెళ్ళిపోతాడు. హాల్లో కామాక్షి శృతిల దగ్గరకు చంద్రకళ వస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నారు, తాళాలు నా చేతికి వచ్చాయని కోప్పడుతున్నారా అని అడుగుతుంది. అంతలో శ్యామల అక్కడికి వచ్చి, వాళ్లకు కోపం ఎందుకు, ఎవరికైతే తాళాలు రావాల్సిన అధికారం రావాలో వాళ్ళకే వచ్చింది అని చెప్తుంది. అంతలో ఇద్దరు ఆడవాళ్లు వస్తారు. వాళ్ళు తీసుకెళ్లిన చీరలు చినిగిపోయాయని కామాక్షి శృతుల మీద కోపగించుకుంటారు. అక్కడితో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుని వాళ్ళు వెళ్లిపోతారు. దాని తర్వాత వాళ్లకు ఇంకా బిజినెస్ పెట్టొద్దని చంద్రకళ చెప్తుంది. విరాట్ హాల్లో కూర్చొని, ఒక బిజినెస్ పోతే మనం కృంగిపోకూడదు, ఇంకోటి ప్రయత్నించాలి అని చెప్తాడు. అంతలో ఇంటికి జగదీశ్వరి ఫ్రెండ్స్ వస్తారు. జగదీశ్వరి తన ఫ్రెండ్స్ కలిసి చాలా ప్రేమగా వాళ్ళ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. వాళ్ళు జగదీశ్వరిని ఒక సహాయం కోరుతారు. ఆ సహాయం ఏంటంటే, మేము గాయత్రి అమ్మవారికి మొక్కు ఉండడం వల్ల నగలు సమర్పించాలని నగలు తీసుకొని ఇక్కడికి వచ్చాము. అయితే సాయంకాలం చీకటి పడటం వల్ల ఆ నగలను అక్కడ సమర్పించలేకపోయాము. రేపు నగలను తీసుకువెళ్లి అమ్మవారికి సమర్పిస్తాము. కాబట్టి ఈ రోజు ఈ నగల్ని ఇక్కడే భద్రంగా ఉంచితే చాలు అని జగదీశ్వరితో చెప్పి సహాయం చేయమని అడుగుతారు. దానికి జగదీశ్వరి తప్పకుండా నా దగ్గర జాగ్రత్తగా ఉంచుతానని చెప్తుంది. తర్వాత చంద్రకళను పిలిచి ఈ నగలను ఒక దగ్గర జాగ్రత్తగా పెట్టమని చెప్తుంది. చంద్రకళ అలాగే అత్తయ్య గారు అని అత్తయ్య మాట మీద ఆ నగల బాక్స్